భర్త, పిల్లలు వీళ్ళందరూ కూడా పూర్వజన్మ రుణానుబంధములే. అంటే ఇప్పుడు ఆవిడకి రుణం ఉంది కాశీ, ఆవిడకి తీసుకొచ్చి మోక్షాన్ని ఇవ్వాలి కాశీ. అందుకని ఆవిడకి రుణం ఉంది కాబట్టి ఇక్కడ నుండి చిత్రపటం అక్కడికి వెళ్ళింది. లేకపోతే చూడండి మూడు వేల కిలోమీటర్లు ఇక్కడ నుంచి అక్కడికి ఇప్పుడంటే వెళ్తుంది, అప్పుడు గుర్రాల్లో వెళ్ళడానికి కూడా కనీసం మూడు వందల రోజులు పట్టుంటుంది. అంత ఇది అనమాట. అంటే వారిరువురు మణికర్ణికా తీర్థమును సమీపించారు. ఆ మణికర్ణికా తీర్థములో సచల స్నానము చేశారు. ఆవిడ చెప్పింది కదా, ఒక్కసారి మణికర్ణికా తీర్థములో మనసా వాచ కర్మణ స్నానము చేసినట్లయితే పునర్జన్మ ఉండదు అనుకుంది. అంటే మనం నిజంగా భక్తి ఆర్తితో ఉండాలి ఇవన్నీ. అంటే ఈశ్వరుడు ఏం చేశాడంటే కాశీ అంతా మోక్షానికి మార్గాలు పెట్టేశాడు. అసలు నన్ను ఒక రకంగా కాశీని మోక్ష నగరం అంటారు, కాదు మోక్ష మార్గాలు అన్నీ. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్క మోక్షం. మీరు ఒక గౌరీ కేదారేశ్వరుని పట్టుకోండి, ఒక చంద్రేశ్వరుని పట్టుకోండి, ఒక ఆత్మ వీరేశ్వరుని పట్టుకోండి, ఒక ఓంకారేశ్వరుని పట్టుకోండి, ఒక మణికర్ణికేశ్వరుని పట్టుకోండి, ఏ శివలింగాన్ని పట్టుకున్నా మీరు మోక్షానికి వెళ్ళిపోతారు. అందాకెందుకు ఒక గంగమ్మని పట్టుకున్నా మోక్షానికి వెళ్ళిపోతారు. అంటే ఈశ్వరుడు ఏమిటంటే మన నిజంగా కాశీ వచ్చిన వాళ్ళందరినీ ఆ వీడు పాపం కొన్ని వేల కోట్ల జన్మలు ఎత్తి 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 జనన మరణ చక్రంలో తిరిగి ఇహబంధ సుఖం వాటిలో ఇరుక్కొని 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 వీడు ఇంకా కొట్టుకుంటున్నాడు గాలిపటంలాగా, కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చి తెంపి పడేస్తే పోతుంది, ఇంక ఎక్కడ ఇక్కడ పోయి ఇక్కడ పోతుంది అన్నట్టుగా ఈశ్వరుడు మనకి తీసుకొచ్చి మళ్ళా వీడికి ఇక్కడికి వచ్చాక ఏ నియమ నిబంధనలు ఏ మంత్రాలు తంత్రాలు వచ్చే రావని మీరు తెలుసో తెలియకు ఎండకి పోయి గంగమ్మ స్నానం చేసినా మోక్షమే. అర్థమైందా? ఒక వృత్తాంతం చదివాను నేను. ఇక్కడ కాశీకి ఒక గొప్ప మహానుభావుడు వచ్చాడట. ఆ మహానుభావుడికి అసలు కాశీ తెలియదు, అంటే ఏదో ఒక ఒక పని నిమిత్తం వచ్చాడు. అలా వచ్చిన వాడట. అలా వచ్చిన వాడిని తెలియకుండా కొంతమంది జనాలు పాపం గౌరీ కేదారేశ్వర గుళ్ళోకి దోచేశారట. అలా వెళ్ళినప్పుడు ఇక తప్పలేదు కాబట్టి ఆయన దర్శించుకొని అలా వచ్చేసారట. ఆయన మళ్ళా నిద్రపోతున్నప్పుడు ఆ గౌరీ కేదారేశ్వరుడు స్వప్నంలో కనబడి నీకు మోక్షాన్ని ఇస్తాను నేను అన్నాడట. అంటే ఆయనకి అర్థం కాలేదు. అంటే ఇదేమిటండి అసలు మీరు ఎవరో నాకు తెలియదు, నాకు మోక్షాన్ని మీరు ఇచ్చేది ఏమిటి అంటే, అరే నువ్వు ఇన్ని జన్మల్లో ఉన్నావు, నీవు తెలియకుండానే నేనే లాక్కొచ్చి అలా పెట్టాను, నేనే లాక్కొచ్చి నేను లోపలికి లాక్కొచ్చాను, కాబట్టి ఇది పుణ్యము, దీంతో నీకు మోక్షం ఇస్తాను. అప్పుడు వాడికి దివ్య జ్ఞానం అర్థమైంది. అప్పుడు ఇది కాశీ అంటే. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాము ఎవరెవరో వస్తుంటారు కాశీకి. మనకి మీరు ఒకటి గుర్తుపెట్టకాలి, మన కంటికి కొంతమంది మంచి వాళ్ళ కనబడతారు, కొంతమంది ఏదోలా కనబడతారు. కానీ ఏదోలా కనబడిన వాళ్ళు కూడా పూర్వజన్మలో గొప్ప తపశ్శక్తి చేసిన వాళ్ళు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవరైనా వచ్చారనుకోండి, ఇక్కడికి వచ్చి మన ఫోను మన డబ్బులు ఎత్తుకొని పోయారు అనుకోండి, మీరు ఏమనుకోవాలంటే ఆ ఈశ్వరుడే నాకేదో కొంత ధనం ఉండింది, ఈ ధనాన్ని నేను మళ్ళా హాస్పిటల్కి తీసుకెళ్లి ఏ చెయ్యో కాలో ఏర్పట్టుకున్నప్పుడు అక్కడ పెట్టకుండా, అర్థమవుతుందా, ఇక్కడ తీసేసాడు. లేకపోతే నా దగ్గర ఉందని చెప్పి ఎవరో నన్ను రాయితో కొట్టి లాక్కోకుండా ఈశ్వరుడు తీసే ఇలా భావన పొందాలి. నిజంగా మేము వచ్చినప్పుడు ఒక తల్లి పాపం మన దుండి గణపతి దగ్గర ఒక అరవై సంవత్సరాలు ఉంటుంది ఒక తల్లి, ఆవిడకు ఒక పెద్ద చైన్ తీసేశారు, ఆరు తులాల చైన్ అంట. ఆవిడ వాళ్ళ భర్త గారు వద్దన్నా కానీ వచ్చిందంట కాశీకి. ఆవిడ తీసేశాడు. ఆవిడ అన్నపూర్ణమ్మ దగ్గర భోజనం దగ్గర కూర్చొని ఏడుస్తా ఉంది. నాకు నేను అర్థం కాలేదు ఏందమ్మా ఏమిటంటే ఇది చెప్పింది జరిగిన సంగతి. నేను కాసేపు ఆలోచించుకొని ఈశ్వర పాపం ఆ భర్త చెప్పకుండా వచ్చింది, అందులో పెద్ద ఆవిడ బాగా పండు ముత్తైదులాగా ఉంది, ఆవిడ ఏమీ లేకుండా వేసుకుని నడుస్తా ఉంది. అది పోయేటప్పటికి ఆ మంగళసూత్రం ఇది ఏమిటి ఈశ్వర అంటే, ఆ ఈశ్వరుడు నాకు ఒక స్మరణకి ఇచ్చాడు, ఆవిడకి ఏదో భర్తకి మళ్ళీ ఆరోగ్యం బాగలేకుండా వస్తుంది, ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాలి ఆవిడ హాస్పిటల్లో, అది తీసేసాను నేను ఇక్కడ. ఆవిడకి నేను చెప్పి పంపించాను, అమ్మ ఒక ఆరు నెలలు మీ ఆయన బాగా జాగ్రత్తగా ప్రేమగా సేవ చేసుకో తల్లి, ఆరు నెలల తర్వాత నాకు ఫోన్ చేయని చెప్పాను. ఆవిడ పాపం ఐదు నెలల తర్వాత ఏమండి మా ఆయన నిన్నటి వరకు బాగున్నాడు, ఇది బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసిందంట, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పమనింది. అప్పుడు మళ్ళా మృత్యుంజయ మందిరం దగ్గర ఒక హోమం చేయిస్తే వాళ్ళు మళ్ళా తిరిగి ఇప్పుడు నాలుగైదు సార్లు కాశీ వచ్చారు, ఇప్పుడు బాగానే ఉన్నారు క్షేమంగా. అంటే ఒక ఆ నిజంగా అప్పుడు అక్కడ పది రూపాయలు ఖర్చు అవ్వ అంటే ఎంతో ఖర్చు అవ్వాల్సింది ఈశ్వరుడు తీశాడు. ఏమో ఆ అనగులు క్షమించాలి, నేను అమంగళం ఇది చెప్పకూడదు అంటే, ఒకవేళ అలా ఆయనకి ఏదన్నా అయ్యి అప్పుడు తీసేయాల్సిన దాన్ని ఇక్కడ ఈశ్వరుడు తీసేశాడు. అంటే ఆవిడికి ఆవిడ పాపం చాలా దిగులు పడింది. నేను చెప్పాను, లేదమ్మా ఈశ్వరుడు ఇక్కడ ఇలానే చేస్తాడు, ఇదే మాయా నగరం. ఎందుకంటే ఇక్కడ కాశీలో మీరు నిజంగా ఆనందిస్తున్నారు అనుకోండి, ఈశ్వరుడి అపార కరుణ కృప మన మీద ఉన్నట్టు. ఒకవేళ మనం ఏదో చిన్న చిన్న బాధలు పడుతున్నాం అనుకోండి, నిజంగా మీరు అప్పుడు ఆలోచించాల్సిందంటే అప్పుడు కూడా ఒక పెద్ద చిరునవ్వుతో, ఆ ఈశ్వర ఏదో తప్పు చేశాను నేను, అందుకు తీసేస్తున్నావు దీన్ని నువ్వు అని మీరు అనుకున్నారనుకోండి, అప్పుడు నాలుగైదు సార్లు ఇట్లాంటి చిన్న చిన్న బాధలు ఇస్తాడు. అప్పుడు ఆయన అనుకుంటాడు, ఛీ వీడికి ఎన్ని ఇచ్చినా ఇంకా వీడు నవ్వుతూనే ఉంటాడు, కాబట్టి ఇక వీడిని ఆనందవనంలో.